అసలే వ్యాలంటైన్స్ డే, సినీ సర్కిల్స్ నుంచి ఎవరు ఎలాంటి కంటెంట్ రిలీజ్ చేస్తారా అని యూత్ అంతా ఈగర్లీ వెయిటింగ్. అలాంటి వారందరికీ ఫుల్ మీల్స్ పెట్టేసింది తండేల్ టీం. బుజ్జి తల్లి అంటూ Naga Chaitanya రిలీజ్ చేసిన తండేల్ రీల్ ఇన్స్టెంట్ గా వైరల్ అయిపోతోంది. చై పల్లవి చేసిన ఈ రీల్ గురించి స్పెషల్ డిస్కషన్ షురు అయింది.
తండేల్ సినిమా గ్లిమ్స్ విడుదలైనప్పుడే సూపర్ డూపర్ సక్సెస్ టాక్ తెచ్చుకుంది. నెట్టింట్లోనూ బోలెడన్ని రీల్స్ కనిపించాయి. వాటన్నింటినీ చూసి ఫిదా అయిన చై, సాయి పల్లవి తమ ఓన్ రీల్ని వ్యాలంటైన్స్ డే రోజు పోస్ట్ చేశారు. హైదరాబాద్లో Naga Chaitanya, ఫారెన్ కంట్రీలో సాయి పల్లవి ఉన్న చోట ఉంటూనే చేసిన ఈ రీల్ ఇప్పుడు యూత్ని ఫిదా చేస్తోంది. తండేల్ అనౌన్స్మెంట్ వచ్చినప్పట్నుంచే చై, సాయి పల్లవి జోడీ మీద, వాళ్ల ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ మీద ఫుల్ హోప్స్ పెట్టుకున్నారు జనాలు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో జరిగే ప్రేమ కథతో తండేల్ తెరకెక్కుతోంది. ఆల్రెడీ ఈ ఇద్దరూ కలిసి చేసిన లవ్ స్టోరీని గుర్తు చేసుకుంటున్నారు ఫ్యాన్స్. Naga Chaitanya, సాయి పల్లవి జంటగా చేసిన లవ్ స్టోరీని మరిపించేలా తండేల్ ఉంటుందన్నది మొదట్నుంచి వినిపిస్తోన్న మాట. దానికి తోడు వీరిద్దరికీ మధ్య సంథింగ్ సంథింగ్ నడుస్తోందంటూ చెవులు కొరుక్కునేవాళ్లు కూడా లేకపోలేదు. ఆల్రెడీ వినిపిస్తోన్న ఇలాంటి గాసిప్స్కి బలం చేకూర్చేలా ఈ రీల్ ఉందన్నది నెట్టింట్లో ఊపందుకున్న మాట. శామ్ నుంచి విడిపోయాక చైతూ రిలేషన్షిప్స్ గురించి రకరకాల వార్తలు వినిపించాయి. చైతన్య వాటి గురించి ఎప్పుడూ స్పందించలేదు. అయితే వ్యాలంటైన్స్ డేకి రిలీజైన ఈ రీల్ చూసిన వారు మాత్రం తండేల్ ప్రమోషన్కి ఆ కాన్సెప్ట్ని భలే వాడుకున్నారే అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.